Hi friends, welcome back to jaya's vanta illu అండి. ముందుగా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి అందరికీ. మన దేశానికి మంచి చేసిన నాయకులకి అందరికీ వందనాలండి. ఈరోజు మనం అలస గింజలు, బాదం, ఖర్జూరం వేసి లడ్డు చేసుకుంటున్నామండి. ఇంకా బెల్లం అది ఏమి వేయం, ఈ మూడింటితోనే లడ్డు చేసుకుంటున్నాం. చూపిస్తానండి. ప్యాన్ పెట్టామండి. మనకి అలస గింజలు వేయించుకుంటాం ఫస్ట్. చాలా హెల్త్కి మంచిదండి. మనం లైట్ వేడితోనే వేయించుకోవాలి, అందుకే ముందు అలస గింజలు వేయిస్తున్నానండి. మిగతావి తర్వాత వేయించుకుందాం. వేయిస్తున్నామండి అలస గింజలు. దూరగా చిన్న మంట మీద వేయించుకోవాలి. మనకి లడ్డు కదా, నీట్గా వేగితే బాగుంటుంది మనకి చిన్న మంట మీద. మనకి వేగుతున్నప్పుడు చూడండి చిట్టుపట్టు చిట్టుపట్టు మంటున్నాయి, అంటే వే వేగుతున్నాయి కదా, దానివల్ల కలర్ కూడా చేంజ్ అయ్యి చూసారా. మనకి సీట్ బయటకు వస్తుంది చూసారా ఎలా ఉందో, నువ్వుల్లాగా సీడ్స్ పైకి వస్తున్నాయి. వేగిపోయండి, తీసుకుందాం. మనకి వేగుతుంటే చూడండి ఆయిల్ కూడా రిలీజ్ అవుతుంది చూసారా ఎలా వస్తుందో ఆయిల్. తీసుకుందాం అండి. వేగిపోయి మనం వేపించుకున్నాం కదా, తీసుకున్నాం అండి. ఇప్పుడు బాదం వేయించుకుందాం. మనకి ఖర్జూరం ముక్కలు కోసుకుందాం అండి. కొద్ది పేస్ట్ కొద్ది ముక్కలు చేద్దాం, అంటే కొద్దిగా ఇందులో కలిపి మిక్సీ అయిపోయాక ఇందులో వేసి మిక్సీ చేద్దాం. కొద్దిగా ముక్కలు కట్ చేసుకుంటే మనకి బాగుంటుంది కదా. బాదం వేగుతాయండి. ఈలోపు ఖర్జూరం కూడా మనం ముక్కలు కట్ చేసుకుందాం. కొన్ని ముక్కలు కట్ చేసుకుంటున్నామండి, కొద్దిగా పేస్ట్లా చేద్దాం. మనకి సీడ్స్ తీసుకొని ఇలాగా ఇలా ముక్కలు కట్ చేసుకుంటే మనకి లడ్డూల్లో మధ్య మధ్యలో తగులుతూ ఉంటుందండి, బాగుంటుంది కదా తినడానికి కూడా మనకి. మరి పేస్ట్లా కాకుండా ఇలాగా పిక్కలు తీసుకొని ఇలా ముక్కలు కట్ చేసుకుంటే చూసారా, ఇలాగ అన్నీ చేసుకుందామండి. బాదం వేగిపోయండి చూసారా, ఇలా వేగితే సరిపోద్ది మనకి, మంచి కలర్ వచ్చాయి. ఇవి కూడా వేగిన కొలది చూసారా విడుతున్నాయి బాదం కూడాను. మనకి సరిపోయిందండి. ఆపేస్తున్నాను స్టవ్. మనకి అలస గింజలు వేగిపోయి బాదం కూడా వేగిపోయండి. అందులో వేసుకుంటున్నాం. కొద్దిగా చల్లారాక మనం ఆగి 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 మిక్సీ చేయాలండి. కొద్దిసేపు ఆపి ఆగుతూ వేస్తూ ఆగుతూ వేస్తే మనకి కొద్ది బరగ్గా అవుతాయి, కొద్దిగా పప్పుల్లాగా ఉంటాయి అన్నమాట. ముక్కలు కట్ చేసుకున్నామండి, పక్కన పెట్టుకుందాం. మనకి లడ్డు చుట్టినప్పటికి కలుపుకోవచ్చు. ముందు బాదం మిక్సీ కొడదామండి. ఆగి ఆగి చేస్తానండి. ముక్క మనకి ఇలా వేయండి, కొద్దిగా పొడి కొద్దిగా ముక్కల్లాగా కూడా ఉంది. బౌల్లో వేసుకుందాం. ఇప్పుడు అలస గింజలు కూడా చేసుకుందాం. అలస గింజలు కూడా చేసుకుంటున్నామండి, చేసుకున్నామండి అలస గింజలు. చూసారా ఇలా అయింది. మనం ఇప్పుడు ముందుగా బాదంది చేసాం కదా, అందులో వేసుకుంటున్నాం. ముందుగా మనం ముక్కలు కట్ చేసాం కదండి ఖర్జూరం, అవి కూడా వేసుకుంటున్నాం. ముక్కలే కట్ చేసుకున్నాం అండి, పేస్ట్ అంటే మరీ ఇదిగా ఉంటుందని మొత్తం ముక్కలే కట్ చేసుకున్నాం, అవి వేసుకుంటున్నాం. ఇవి మొత్తం ఇప్పుడు కలిపేయాలండి. ఇలాగా మ్యాష్ చేయాలండి. మనం ముక్కలు కదా చేసుకున్నాం, దానివల్ల కొద్దిగా కలుపు గట్టిగా కలుపుకోవాలి, లేకపోతే లడ్డు అవ్వదు. ఇలా కలిపామండి. లడ్డు చుడదాం, లడ్డూలు చుడుతున్నామండి. చూసారా ఇలా చుట్టాము. ఇలా మనం లడ్డూలు చక్కగా చుట్టుకోవచ్చు. అన్నాలకి చుట్టేసుకోవాలండి.
మనకి స్వీట్ పెట్టి ఖర్జూరం వేసుకోవాలండి. మీకు ఎలా తింటే అలా వేసుకోవాలి ఖర్జూరం, తక్కువని లేదు ఎక్కువని లేదు, అలా అన్నమాట. హెల్తీగా ఉంటుందండి. రోజుకు ఒక ఉండ తింటే ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం ఖర్జూరం, బాదం, అలస గింజలు వేసుకున్నాం కాబట్టి అన్నీ హెల్తీ ఫుడ్సే కాబట్టి మనకి బాగుంటుంది హెల్త్ కూడా. లడ్డు రెడీ అయిపోయిందండి. ఎలా ఉందండి చేసే విధానం? నచ్చితే కామెంట్స్ చేయండి ఎలా ఉందో. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో కలుద్దామండి.